ఏదైతే ఎన్నికలు సమీపిస్తున్న వేళ టీడీపీ జనసేన పొత్తులో భాగంగా ఏదేమైనా సరే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీని ఢీకొట్టాలి, తప్పనిసరిగా వైసీపీ ప్రభుత్వాన్ని గద్దె దించాలి అనే దాంట్లో భాగంగా ఏదైతే టీడీపీ అధినేత చంద్రబాబు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ వాళ్ళిద్దరూ కూర్చొని మాట్లాడుకుని ఏదైతే ఆ జనసేన తరపు నుంచి ఇరవై నాలుగు సీట్లే మనం తీసుకుంటున్నాం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు మనం ఏదైతే జనసేన పార్టీ స్థాపించాం, ఆ రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మనం అయితే పోటీకి దూరంగా ఉన్నాం. ఆ బీజేపీ టీడీపీకి మనం అప్పుడు మొరల్ సపోర్ట్ చేస్తాం. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మనం ఒంటరి పోరుగా జనం మధ్యలోకి వెళ్ళాం. కానీ మనం పోటీ చేసిన ఎక్కడ మనం గెలవలేకపోయాం. చివరికి పోటీ చేసిన నేను కూడా ఓడిపోవాల్సి వచ్చింది. ఒకే ఒక్క జనసేన గీటు మన జనసేన సీటు మన రాష్ట్ర వ్యాప్తంగా గెలిచాం. అది కూడా ఏదైతే ఎలక్షన్లు అయిపోయిన తర్వాత మనలో గెలిచిన జనసేన వాళ్ళు కూడా వైసీపీ పక్షానే చేరారు. దీన్ని బట్టి మనకు తెలిసింది ఏంటంటే మనకి జనసేనకి కార్యకర్తలు అయితే ఉన్నారు, కానీ గ్రామీణ స్థాయి నుంచి ఏదైతే టీడీపీ వైసీపీ పార్టీలకు ఉన్నట్టు గ్రామ స్థాయి నుంచి మనకి కేడర్ లేరు. ఆ ఉన్న కేడర్ని నడిపించడానికి నాయకులు లేరు. అందువల్లే మనం ఒక్కసారిగా రాష్ట్ర వ్యాప్తంగా మనం పోటీ చేసి ఇబ్బంది పడే కాడికి మనం బలంగా ఉన్న చోట ఈ ఇరవై నాలుగు స్థానాల్లో పోటీ చేద్దాం, మనం పోటీ చేసిన ప్రతి ఒక్క సీట్ని మనం గెలుచుకొని అసెంబ్లీలో మనం గళం విప్పిద్దాం అనేది చంద్రబా చంద్రబాబు చెప్పిన దానికి పవన్ కళ్యాణ్ గారు ఆలోచన కూడా దాని తగ్గట్టే ఉండి ఆ జనసేన తరపున ఇరవై నాలుగు సీట్లతో మనం పోటీ చేసి ఆ ఇరవై నాలుగు సీట్లను గెలిపించుకుందామన్నారు. దానికి ఇటీవల కాలంలో ఏదైతే కాపు నేతలు ఉన్నారో, నిన్నటి వరకు కాపు సంఘానికి సంబంధించిన వాళ్ళు, కాపు నాయకులుగా చెప్పుకున్న నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా ఆ పవన్ కళ్యాణ్కి మోరల్గా సపోర్ట్ చేస్తాం, తప్పనిసరిగా కాపులు అనేవాళ్ళు రాష్ట్రాన్ని పరిపాలించాలి అనే వాళ్ళ ఒక ఒక ఆలోచన ఉంది. వాళ్ళంతా నిన్నటి వరకు పవన్ కళ్యాణ్కే సపోర్ట్గా ఉన్నారు. కానీ ఏదైతే ఈ పొత్తుల్లో ఈ సీట్ల పంపిణీ జరిగిన దగ్గర నుంచి ప్రేమ లేఖలు రాసినట్టుగా కాపు సమా కాపు సామాజిక వర్గానికి సంబంధించిన నేతలు పవన్ కళ్యాణ్ గారికి లేఖల మీద లేఖలు రాయి రాస్తా ఉన్నారు. మీరు ఏదైతే టీడీపీ అధినేత చంద్రబాబు చేతిలో మీరు మోసపోతున్నారు, కాపులను తీసుకొని పోయి ఆయనకి మీరు తనఖా పెడుతున్నారు, తాకట్టు పెడుతున్నారు అన్నట్టుగా రకరకాలుగా లేఖలు రాస్తా ఉన్నారు. ఏదైతే జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి ఈ లేఖలు రాసిన ఈ కాపు నేతలు ఎవరు పవన్ కళ్యాణ్ గారికి అండగా ఉన్న దాఖలాలు అయితే లేవు. ప్రస్తుతం మనతో పాటు జనసేన రాష్ట్ర నాయకుడైనటువంటి ఆమంచి స్వాములు గారు ఉన్నారు. ఆమంచి స్వాములు గారు కూడా జనసేన పార్టీలో చేరకముందు నుంచే ఆయనకి కాపు నేతగా రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు ఉంది. ఇటీవల కాలంలో ఆయన జనసేన పార్టీలో చేరి ఫుల్ ప్లెజర్గా రాజకీయాలు చేస్తున్నాడు. కానీ గతంలో ఆయన ఎప్పుడు పెద్దగా రాజకీయాల్లో తిరిగిన వ్యక్తి కాదు. ఒక కాపు నేతగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయనకు గుర్తింపు ఉంది. కాపు సమా కాపు సామాజిక వర్గానికి సంబంధించి ఎటువంటి సమావేశాలు జరుగుతున్నా వందలాది మంది కాపు కార్యకర్తల్ని వాళ్ళని తీసుకుని ఆ సమావేశాలు చేయడంలో ఆయన ముందు ప్లేస్లో ఉంటాడు. ప్రస్తుతం అసలు ఈ కాపు సంఘాల మధ్యలో జరుగుతున్నటువంటి కోల్డ్ వార్ పవన్ కళ్యాణ్కి ఉపయోగపడుతుందా లేకపోతే పవన్ కళ్యాణ్కి ఉపయోగపడదా అనేది మనం జనసేన నేతగా కన్నా కూడా కాపు నేతగా ఉన్న ఆమంచి స్వాములు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ పురుడు పోసుకుంది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఏదైతే కాపు నేతలుగా చెప్పుకునే రాష్ట్ర వ్యాప్తంగా మేము కాపు నాయకులు, కాపు నేతలుగా చెప్పుకునే ఎవరు పవన్ కళ్యాణ్ గారికి అండగా నిలిచిన దాఖలాలు అయితే లేవు. అది ఇది వాస్తవమా కాదా అనేది మనం పక్కన పెడితే, ఇటీవల కాలంలో ఏదైతే టీడీపీ జనసేన పొత్తులో రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ జనసేన గాలి వీస్తూ ఉంది, అధికార వైసీపీ పార్టీ అధికారం నుంచి దిగబోతోంది అని సంకేతాలు వచ్చిన తర్వాత కాపు నేతలుగా చెప్పుకునే వాళ్ళు మొత్తం పవన్ కళ్యాణ్ పక్కన చేరాలనుకోవటం, ఆయనకు లేఖలు రాయటం, దీన్ని ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు?
దీంట్లో ఏంటంటే రకరకాలైనటువంటి సంఘాలు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి, లెక్కకు చెప్పలేనన్ని ఉన్నాయి. ఎందుకంటే గతంలో మిరియాల వెంకట్రావు గారి ఆధ్వర్యంలో ఒక బలోపేతమైన సంఘం నడిస్తే, తర్వాత ముద్రగడ గారి ఆధ్వర్యంలో జరిగింది, తర్వాత పిళ్ళ వెంకటేశ్వరరావు గారి తర్వాత సంఘాలన్నీ కూడా విపరీతంగా పెరిగిపోయి స్టేట్ లెవెల్లో కానీ జిల్లా లెవెల్లో కానీ వాళ్ళ వాళ్ళు ఒక ఏమంటారంటే ఈ చిన్న ఐడెంటిఫై కార్డులు కొట్టించుకొని నేను ప్రెసిడెంటు నేను ప్రెసిడెంట్ అని చెప్పుకోవటం తప్పితే ఎవరు కూడా ఏళ్లలో కాపు ప్రజలు ఎవరు కూడా ఎన్నుకోబడి కానీ గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయిలో ఎవరిని ఎన్నుకున్న వాళ్ళు అయితే ఎవరు లేరు, మా బోటాళ్ళతో సహా. కాకపోతే ఏంటంటే ఈ కులంలో ఎవరు మంచి చేస్తారు, ఎవరు మనకు అండగా నిలబడతారనే దీన్ని బేస్ చేసుకొని నేను ఫస్ట్ నుంచి ఇది చేసుకుంటూ వచ్చే. కానీ నేను ఒక సంఘంలో ప్రెసిడెంట్గా కూడా ఎప్పుడు లేను. నేను ఓన్లీ కాపునాడు ప్రకాశం జిల్లా కన్వీనర్గానే రాష్ట్రం అంతా తిరిగేవాడిని, జిల్లాలన్నీ తిరిగేవాడిని. మా వర్క్ ఏదన్నా ఉంటే మా కులానికి సంబంధించిన వాళ్ళకి ఎక్కడ ఏది ఉపయోగం జరుగుతుందన్నా మంచి రిజర్వేషన్కి సంబంధించి కానీ లేకపోతే ఐక్యత కోసం రాజ్యాధికారి దిశగా పయనించే దానికోసమే నేను ప్రతి ఒక్కళ్ళని కూడా మొబిలైజ్ చేసుకొని ప్రతి కార్యక్రమానికి కూడా నేను రంగా గారు ఉన్నప్పటి నుంచి కూడా మొన్న తునికే దగ్గర నుంచి ప్రతి దీనిలో నేను పాల్గొనేవాడిని, మన జిల్లా నుంచి వేలాదిగా తీసుకెళ్ళి. అయితే ఏందో ఏమవుతుందంటే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత ఈ పది సంవత్సరాల నుంచి సంఘాల వాళ్ళకి పేరు చెప్పుకునే విధంగా వాళ్ళకి ఏమీ గుర్తింపు లేకుండా పోయింది. ఆ గుర్తింపు లేకుండా పోయిన దానిలో జనమంతా కూడా ఏంటంటే సంవత్సర సంవత్సరానికి సంవత్సర సంవత్సరానికి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం కల్లా పరిపూర్ణంగా పరిపక్వమైన స్టేజీకి వచ్చేసి పార్టీ ఒక్కసారిగా గుప్పుమని పైకి లేచి జనసేన పార్టీకి ఒక మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి ఆయన మైలేజ్ వచ్చింది పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల మేరకు, ఆలోచన మేరకు.
మైలేజ్ వచ్చింది.
ఇది గతంలో ఒక రెండు సీట్లు మూడు సీట్లు ఒక సీటు గెలిచింది, రెండు సీట్లలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోయిన దీనిలో ఆయన ఒక మంచి ప్రణాళికతో, ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా రకరకాలైన కోణాల్లో రాష్ట్రానికి అన్ని శాఖల తరపుగా కూడా రాష్ట్రం దివాళీ తీసే పరిస్థితి అయిపోయి చిన్నాభిన్నం అయిపోయింది. ఈ చిన్నాభిన్నం అయిపోయి ఎందుకంటే మనకి ఈ ఏరియానే ఉంది, ట్రాక్టర్ ఇసుకొచ్చి పదిహేను వందలు లేకపోతే వెయ్యి రూపాయలకి ఒక ఇల్లు కట్టుకునే సీదా సాదా చిన్న సన్నకారు మధ్యవర్తి విధానంగా ఉండే వాళ్ళకి ఇదైతే ఈరోజు ఆరు వేలు ఏడు వేలు కొనే పరిస్థితి అంటే ప్రతి కోణంలో అదే రకంగా మందు అవ్వచ్చు, పరిశ్రమలు లేవు, బోల్డ్ డిగ్రీలు చదువుకున్న వాళ్ళంతా కూడా వాలంటీర్ కింద ఉండేసి ఆఖరికి వాళ్ళు పాపం ఐదు వేల జీతం కోసం రాష్ట్రంలో చేసేటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితి, పరిశ్రమలు లేకపోవటం అవ్వచ్చు. ఈరోజు రైతులంతా కూడా వంద పర్సెంట్ వ్యవసాయం చేయాల్సిన దాంట్లో ఇరవై ఐదు పర్సెంట్ కూడా సరైన అవగాహన లేక నీళ్లు మనం తీసుకోవాల్సిన వాటా ప్రకారం తీసుకోపోవటం, అట్లానే చాలా రైతాంగానికి అధోగతి పాలవటమే కాకుండా కన్జ్యూమర్కి విద్యుత్ పరంగా దాదాపు మూడు నాలుగు సార్లుగా విద్యుత్ బిల్లులు పెంచేసి ఐదు వందలు గతంలో ఉన్నదాన్ని ఈరోజు దాదాపు పాతిక వందలు మూడు వేలు దాకా తీసుకెళ్ళి దారుణమైన స్టేజ్ అవ్వచ్చు, రోడ్లు బాగోలేకపోయిన పోవచ్చు. అట్లానే ప్రతి వివిధ వివిధ కోణాల్లో అంతకుముందు గొప్పగా ఉండే ప్రతి ఏరియాలో కూడా పరిపాలన అంటే గ్రామ స్థాయిలో కూడా ప్రెసిడెంట్ల మీద ఉండేవి. ఈరోజు ప్రెసిడెంట్లు ఏమి లేదు, ఈఓలను పెట్టుకోవడం, వాళ్ళ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, ఎమ్మెల్యేలు అవ్వచ్చు, కంప్లీట్గా బిల్లులు చేసుకొనేసి గ్రౌండ్ స్థాయి నుంచే దోపిడీ మొదలుపెట్టింది. దీనిలో రాష్ట్రం అగోత అధోగతి పాలు పట్టింది. దీనిలో ఎట్టి పరిస్థితిలో ఈ ప్రభుత్వం మారాలి, ఖచ్చితంగా మారాలంటే ఏం చేయాలి? ఈ మధ్యలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేసి జైల్లో యాభై మూడు రోజులు పెట్టిన సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు ఈ రకమైన దుర్మార్గమైన చర్య కరెక్ట్ కాదు, దీనికి మనం ఖచ్చితంగా మద్దతు ఇవ్వాలి, ఈ మద్దతు ఇచ్చి ఆయనతో కలిసి ఖచ్చితంగా కొత్తగా మళ్ళీ జనసేన టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేయాలన్న ఆలోచనతోటి ఆయన కలవటం, చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకొని ఒక ఉన్నతమైన హుందాతనమైనటువంటి ఆలోచన చేసి ఇద్దరు సమిష్టిన రాబోయే ఎలక్షన్లు పోవాలని అనుకోవటం, దా దరిమిల సీట్ల సర్దుబాటులో కూడా ఇప్పుడు ఈ లేఖలు రాసే దీనిలో ఏంటంటే గతంలో వాళ్ళు కూడా చాలా కష్ట నష్టాలు పడ్డారు కాబట్టి ఆ దీన్ని బేస్ చేసుకొని వాళ్ళు ఎక్కడికి యాభై సీట్లు ఉండాలి, సీఎంగా కూడా
కష్ట నష్టాలంటే ఇక్కడ మాట సార్, ఇప్పుడు సహజంగా టీడీపీ పార్టీ ఉందనుకోండి, టీడీపీ పార్టీ ఊరికే పైకి చెప్పుకోవడానికి జనం ఇది కమ్మ వాళ్ళ పార్టీ అని అనుకున్నా కూడా ఎన్టీ రామారావు పార్టీ పెట్టినప్పుడు కానీ ఆ తర్వాత చంద్రబాబు కానీ దాన్ని ఎప్పుడు ఎక్కువ ఏం చెప్తా ఉంటాడు, ఇది బీసీల పార్టీ అని చెప్పుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఒక వర్గ ఆ బీసీల వర్గాన్ని వాళ్ళ దగ్గర చేసుకోవడం కోసం బీసీలు ఎక్కువ మంది ఆ టీడీపీ పార్టీకి మోరల్గా సపోర్ట్గా ఉంటారు. అదేవిధంగా ఏదైతే ఇటీవల వచ్చినటువంటి వైసీపీ పార్టీ ఉందనుకోండి, అది రెడ్డికి సంబంధించిన పార్టీ అని జనం చెప్పుకుంటా ఉన్నా కూడా వాళ్ళు ఎస్సీ ఎస్టీలను దగ్గర చేసుకోవడానికి వాళ్ళకి సంబంధించిన పథకాలు ప్రవేశపెట్టడం అయితేనే వాళ్ళకి డబ్బు ఏదో ఒక విధంగా వాళ్ళకి ఆదాయ మార్గం చూపించడం, అట్లా ఎస్సీ ఎస్టీలను దగ్గర చేసుకుంటూ ఉంటాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఆయన ఒక కాపు అయినా కూడా ఆయన ఏమంటాడు, అణగారిన వర్గాలు అనేవాళ్ళు మనకు అండదండగా ఉంటే కానీ ఏదైనా ఒక పార్టీ అనేది ఉండిద్ది అనేది ఆయన ఆలోచిస్తూ ఉన్నాడు. దాన్ని ఏదైతే మీ కాపు నాయకులు ఉన్నారో దాన్ని ఆలోచించకుండా అసలు మన కాపులకు అన్యాయం జరుగుతుంది, మన కాపులకు అన్యాయం జరుగుతుంది అనే దాని మీద ఎప్పుడైనా కాపు నేతలు మీరు కూర్చొని మాట్లాడుకొని అసలు మనం కాపులు అనేవాళ్ళం ఎవరో ఒకరు మనం ఒంటరిగా ఎవరు గెలవలేరు కదా, మిగిలిన అణగారిన వర్గాలను ఎవరో ఒకరు నీకు అండగా ఉంటేనే కదా మీరు గెలవాలంటే. ఇప్పుడు మీరు చీరాల రేపు పోటీ చేస్తారు, ఒక్క నాయుడు లోటేస్తే మీరు గెలుస్తారా?
అన్ని కులాలు ఓటేస్తే నాకు ఇప్పుడు మీ ఇంటికి పనిచేయడానికి పది మంది వస్తారు, పది మంది పది కులాలు ఉంటారు కదా, అది ఎందుకు ఆలోచించలేకపోతున్నారు ఈ కాపు నాయకులు? ఇప్పుడు మీరు హరిరామ జోగి గారికి ఒక కాపు నేతగా, జనసేన పార్టీ నేతగా కాకుండా ఒక కాపు నేతగా ఆయన పవన్ కళ్యాణ్ గారికి రాసిన ప్రేమలేఖ లాగానే ఆమంచి స్వాములు కూడా మీరు ఇది చేయటం తప్పు, మీ కుమారుడు మరలా అటు పార్టీలోకి వెళ్ళటం, మీరు ఈ ప్రేమలేఖ మీరు ఒక లేఖ ఆయనకి రాసే ఆలోచన అయితే మీకుందా?
ఇప్పుడు నేను అదే చెప్పబోతున్నాను. మీరు ఇవన్నీ కూడా అడిగారు, ఇవన్నీ కూడా లోకానికి తెలియాలి, నాకు తెలియాలి, నేను కూడా నాకున్న నాలెడ్జ్ ప్రకారం చెప్పాలి. అంటే గతంలో రాజ్యాధికారం అనే ఆ వాసన దాకా రాకుండానే వీళ్ళందరిని కూడా రకరకాల పేర్లతో, ఎందుకంటే ఇది రాష్ట్రంలో చాలా పెద్ద జాతి కాపు జాతి అనేది, ఇది దామోదరం సంజయ్ గారు సంజయ్ గారు ఇచ్చిన దీని దగ్గర నుంచి కూడా దాన్ని క్యాన్సిల్ చేసి రిజర్వేషన్లు క్యాన్సిల్ చేసి బీసీ రిజర్వేషన్ ఇవన్నీ కూడా ఒక కుట్రపూరితమైన చేసిన దానిలో కొన్ని కొన్ని అనుభవాలు ఉన్నాయి కాబట్టి ఆ అనుభవాలను బేస్ చేసుకొని ఈయనకు కూడా అన్యాయం జరుగుద్దనే ఆలోచనతోటి మాత్రమే వీళ్ళంతా కూడా సలహాలు ఇవ్వటం జరుగుద్ది. దానిలో పవన్ కళ్యాణ్ గారు చాలా తెలివైనాడు, చాలా మేధస్సు గల వ్యక్తి, చాలా ఆలోచన పరుడు కాబట్టి ఎవరు ఆలోచనలు ఏమేమి తీసుకోవాలని తీసుకుంటారు, మనసులో ఉంచుకుంటారు. ఖచ్చితంగా ఎవరైనా ఊరు సలహాలైనా ఇవ్వచ్చు. ఇప్పుడు కా కమసమ సమాజాలు పెడతారు, సంఘాలు పెడతారు, రెడ్డి సంఘాలు పెడతారు, వాళ్ళు కూడా వెళ్ళి ఇక రకంగా నడుచుకుంటే పోతే మీకు మద్దతుగా ఉంటాం, మేము ఇది ఇన్ని రకాలుగా ఆర్థికంగా స్తోమతగా ఉంటాం, మీకు ఏడైనా సరే ఏదైనా అయితే జరగాల్సినవే.
ఇవన్నీ గుట్టుగా జరగాల్సిన పనులు.
కాకపోతే ఏంటంటే దీనిలో వాళ్ళ ఆలోచన దాని ప్రకారం ఏ లెటర్లు రాయటం, అది ఫస్ట్లో కానీ ఇట్ట కాదు ఇట్ట అని చెప్పి మనం కూడా సూచనలు అన్ని రకాలుగా ఇస్తే అది కొంచెం కట్ అయ్యి అంతర్గతంగా వాళ్ళు కూడా ఒక రిస్ట్రిక్షన్ ప్రకారం ఒక సిస్టంలోనే వెళ్ళేవాళ్ళు. అవి కొనసాగుతూ వస్తున్నాయి కాబట్టి ఇది జరిగింది. అట్లానే ముద్రగడ పద్మనాభం గారు రాసేవాళ్ళు. లాస్ట్లో ఏమైంది, ఒక చిన్న తప్పు చేసినందువల్ల మొత్తం రాష్ట్రంలో ఉన్న కాపులంతా పవన్ కళ్యాణ్ గారికి అండదండ ఉన్నందువల్లే ఆయన్ని పక్కన పెట్టేశారు. ఒక చిన్న మాట, ద్వారంపూడి చంద్రశేఖరు కాకినాడ నుంచి మన ఉద్యమానికి డబ్బు పెట్టి నడిపించాడనే దీనిలో ఒక చిన్న మాట ఫెయిల్ అయింది, ఆయన్ని ఖచ్చితంగా వ్యతిరేకించారు. అట్లానే ఇవాళంతా కూడా పవన్ కళ్యాణ్ గారికి వందకి తొంభై ఎనిమిది మంది మహిళలు అవ్వచ్చు, వృద్ధులు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, ఎంప్లాయీస్ అవ్వచ్చు, ఎన్ఆర్ఐలు అవ్వచ్చు, లేదా సాఫ్ట్వేర్లు అవ్వచ్చు, ఇంకా జాబ్ వివిధ శాఖల్లో జాబులు చేసేవాళ్ళు అవ్వచ్చు, లేకపోతే కూలీలు అవ్వచ్చు కూడా, వ్యవసాయ కూలీలు అవ్వచ్చు. వీళ్ళంతా ఇవాళ ఆయన అధికారం కోసం, ఆయన రాజ్యాధికారం కోసం ఆయన సీఎం అవ్వాలనే కోరికతో ఉంటారు కాబట్టి, ఇకాక తక్కువ ఉండ నాలుగైదు పర్సెంట్ ఉంటేనేమన్నా పెద్ద సమస్య ఉండేది కాదు. ఇది ఎక్కువ ఇరవై ఐదు ముప్పై మధ్య పర్సెంటేజ్ ఉండ దీనిలో ఏంటంటే ఊరు సూచనలు వాళ్ళు లేకపోతే మళ్ళీ ఫీల్ అవుతారన్న ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు తీసుకోవడం జరిగింది. ఆయన ఎంతవరకు తీసుకోవాలి అంతవరకు తీసుకుంటారు. దాంట్లో కూడా హరిరామ జోగయ్య గారు ఏంటంటే కాపు సంక్షేమ సేవ అనేది ఒకటి పెట్టి రాష్ట్రం మొత్తంలో కూడా అన్ని సంఘాల కంటే బలోపేతమైన సంఘం, సభ్యులు గల సంఘం కాపు సంక్షేమ సేన. అది కేవలం హరిరామ జోగయ్య గారైనా ఈ కాపు సంక్షేమ సేనలో జిల్లావారీ, రాష్ట్ర స్థాయిలో, మండల, గ్రామ స్థాయిలో ఉన్న కమిటీలు అయినా సరే జనసేన పార్టీకి పవన్ కళ్యాణ్ గారికి అనుసంధానంగా వెళ్ళేయే కానీ పొరపాటును కూడా ఆయన మాట తూచా తప్పకుండా వెళ్ళేవాళ్ళు తప్పితే వ్యతిరేకంగా పోయేవాళ్ళు ఎవ్వరు లేరు. కాకపోతే ఏంటంటే వాళ్ళ కుటుంబంలో వాళ్ళ అబ్బాయి ఎమ్మెల్యే కావాలని అనుకోవటం. నేను ఈ మధ్యలో జోగయ్య గారి దగ్గరికి నన్ను ఆంధ్ర రాష్ట్ర కాపు సంక్షేమ సేనలో గౌరవ సలహాదారుగాను ఈ రాయలసీమ నాలుగు జిల్లాలకి కోఆర్డినేటర్గా ఇవ్వటం జరిగింది. అట్లానే మా అబ్బాయికి కూడా ప్రకాశం జిల్లాకి, నెల్లూరు జిల్లాకు కోఆర్డినేటర్గా ఇవ్వటం జరిగింది. సోషల్ మీడియాకి సంబంధించి కూడా ఇది ఇవ్వటం జరిగింది. ఎక్కడికి పోయినా జనసేన పార్టీకి తరపు ఎంతమంది అయితే వస్తారో ఇంచుమించు ప్రతి జిల్లాలో కూడా వీళ్ళు కూడా అదే సంఖ్యాబలంగా పెంచుకున్నారు. ఎందుకంటే ఈ పార్టీలో ఉండాళ్ళకి వీళ్ళ గురించి అవగాహన లేకపోవటం, ఒకళ్ళకొకళ్ళు సమన్వయ విధానాలు సవ్యంగా లేకపోయినందువల్ల ఎవరు దీనిలో వాళ్ళు ఉండా లాస్ట్కి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారు ఎటు మొగ్గు చూపితే ఆయన ఆదేశాల ప్రకారమే ఏది ఉద్యమం చేయమన్నా మంచి చేయమన్నా దేనికైనా సరే ఆయన వెంట ఉండటానికే నడిచారు తప్పితే ఆధ్వర్యంలోనే మన హరిరామజోగయ్య గారు కూడా పెద్ద మనసుతో ఈ వయసులో కూడా అదే దీనిలో ఉన్నాడు. కాకపోతే చిన్న మిస్టేక్ ఏంటంటే నిన్న వాళ్ళ అబ్బాయి అనేది సూర్యప్రకాష్ వైసీపీలో చేరటం అనేది ఒక పెద్ద సంచలనంగా చెప్పుకోవటం, అది అంత పెద్ద సమస్య ఏం కాదు అది. ఎందుకంటే మొన్న నేను జోగయ్య గారి దగ్గరికి వెళ్తే ఆయన చెప్పింది ఏంటంటే, నేను పవన్ కళ్యాణ్ గారిని మా అబ్బాయికి కూడా సీటు వద్దనే చెప్పొచ్చాను నేను, ఈయన వద్దన్నాడు, ఆయన కావాలనుకుంటున్నాడు కదా, దానికి ఈయన చేయగలిగేది ఏం లేదు పాపము.
ఓకే
అందువల్ల అతనికి ఒక దురాలోచన కలిగింది, బయటికి వెళ్తే ఏదో పెద్దది నెత్తిన పెడతారని. ఆ పెద్దది ఏదైనా ఏం పెడతారు నెత్తిన, గాలి తీసి ట్యూబ్ గాలి తీసినట్టు ఇసిర మూలనేస్తారు. ఇక నా నుంచి మళ్ళీ అది గాలి నింపుకొని మళ్ళీ బయటకు వచ్చేసరికి ఏజ్ మొత్తం అయిపోద్ది. ఇప్పుడు ఎంతోమందిని తీసుకున్నారు, ఎంతోమందిని కిల్ చేసి బయటకు వదిలారు. అందులో ఆ ఖాతాలో ఇతను ఒకడు అవుతాడు తప్పితే ఇతను వెళ్ళి బయట పవన్ కళ్యాణ్ గారిని వాస్తవంగా అయితే ఏ నీతి గల్లాడైనా సరే, మనిషి జన్మెత్తినాడు ఎవడైనా, ఏ పార్టీలో ఉన్నాడైనా, ఒక పార్టీలో నుంచి వెళ్ళేటప్పుడు మొన్నటిదాకా పనిచేసి ఆ అధినేత మీద, ఆ పార్టీ అధినేత మీద ఏ పార్టీలకైనా సరే విమర్శించడం అనేది అది చాలా నీతి తక్కువైన విధానం. అది ఎవరైనా మానుకోవాలి. అది నేనే ఉన్నాను, నాకు నచ్చలేదు, ఒక నమస్కారం ఏం పెట్టి వెళ్ళి నా పనిలో నేను ఉండాలి తప్పితే ఒకళ్ళని ఒకటి విమర్శించడం అంటే అది చాలా దారుణమైన విషయం. అట్లాంటివి చేయకూడదు. అది ఆయన చేయటం అనేది చాలా తప్పు. అది ఇకనైనా సరే ఒక వాళ్ళ నాన్నకు గౌరవం ఉండాలి, ఆయన మనశ్శాంతిగా ఉండాలంటే అలాంటి భాష ఆయన ఇటుంటా అతను అటు వెళ్ళి మాట్లాడటం అనేది చాలా దురదృష్టకరంగా భావిస్తాడు మన హరిరామజోగయ్య గారు. అందువల్ల అట్లాంటివి మానుకోవాలి. ఆయన పోయినందువల్ల ఏమీ లేదు. అదేవిధంగా వైసీపీ పార్టీ నుంచి చాలా వలసలు కట్టి ఒంగోలు నుంచి మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, రేపు సిద్ధ రాఘవ రాఘవరావు గారు, ఇంకా ఇంకా చాలామంది వరుస పెట్టి వెళ్ళేదానికి చాలామంది సిద్ధంగా ఉన్నారు. మరి వాళ్ళు చాలా వాల్యుబుల్ పర్సన్స్, ఎంపీలు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లుగా చేసిన వాళ్ళు మొత్తం వదిలేసి ఆఖరికి సొంత అక్కచెల్లెలు కూడా వదిలేసి ఇతర పార్టీలో చేరే పరిస్థితిలో ఏదో ఒక చిన్న సంగతిని పట్టుకొని సంఘాలాళ్ళు, కాపు సంఘాలాళ్ళు కూడా ఏం చేయాలంటే ఇన్ని సీట్లు కావాలి అన్ని సీట్లు కావాలని వాళ్ళు డిమాండ్ చేయకూడదు. మనం ఆయనకి సూచనలు ఇచ్చాం, వదిలేయాలి. ఆయన ఇష్ట ప్రకారం దగ్గరికి వచ్చింది. ఇంకా ఎంత నలభై రోజుల్లోకి వచ్చింది ఎలక్షన్ అంతా కూడా. ఈ
ఆయన అప్పటికే అది కూడా చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, మనకి గ్రౌండ్ లెవెల్లో పార్టీ బలంగా లేదు, మనకి జిల్లా హెడ్ క్వార్టర్లో మండల కేంద్రాల్లో మనకి జనసేన నాయకులు ఉన్నారు. ఇప్పుడు మనం ఇరవై నాలుగు సీట్లు తీసుకుంటే రేపు రాబోయే పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ ఎన్నికలు కానీ, జడ్పీటీసీ ఎన్నికల్లో కానీ మనం అప్పుడు గ్రామాల్లో మన పార్టీని బలోపేతం చేసుకోవడం కోసం అక్కడ మనం ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు తీసుకోవడానికి నేను ప్రయత్నిస్తాను, అది కూడా నేను హామీ తీసుకున్నానని కూడా చెప్పాడు పవన్ కళ్యాణ్ గారు. అది వాస్తవమే కదా?
వందకు వంద పర్సెంట్ ఆయన చెప్పాడు. ఆయన చెప్పిన ప్రకారం ఎవరైనా కూడా వెళ్ళాల్సిందే. కాకపోతే ఏంటంటే ఈ మధ్యలో చిన్న చిన్న విషయాలు ఏమొస్తున్నాయంటే, గట్టిగా పునాది వేసుకొని జనసేన పార్టీ తరపుగా నిలవాలి, గెలవాలనుకునే వ్యక్తులు ఒక నలుగురు ఐదుగురు ఈ ఇరవై ఐదు ఇరవై నాలుగు లేకపోతే ఇంకా ఎక్కువ పెరిగితే వాటి సీట్ల తాలూకు ఒక నలుగురు ఐదు సీట్లు అప్లికేషన్ అయిన సీట్లు ఉన్నాయి. వాళ్ళు కష్ట
వాళ్ళకు కూడా తప్పనిసరిగా అనంతరం ఏదో వాళ్ళకి మంచి గౌరవప్రదమైన పదవులు ఇస్తానని చెప్పి అంటున్నారు కదా పవన్ కళ్యాణ్.
అది కాదు అది కాదు అది కాదు ఇక్కడ నూట డెబ్బై ఐదులో ఒక ఇరవై నాలుగు సీట్లు సర్దుబాటు విషయంలో ఒక మూడు నాలుగు సీట్లు ఏమన్నా ఉన్నా కూడా పెద్ద మనసు చేసుకొని ఎక్కువ సీట్లు ఉన్నవాళ్ళు తెలుగుదేశం అధినేత గారు ఇట్లాంటి వాళ్ళని బుజ్జగించి పక్కన బ్రహ్మాండమైన దీంతో గెలిచే పరిస్థితులు ఉన్నాయి. నేను ఎంక్వైరీ చేశాను. ఈ కందుల దుర్గేష్ గారే ఉన్నారు, ఆయన జనం దా ధర్నాలు ర్యాలీ ర్యాలీలు చేస్తూ ఉన్నారు. చూస్తే అక్కడ జనూన్ అది. ఇట్లాంటివి గమనించి ఖచ్చితంగా పక్కకు పంపించే పరిస్థితి చేస్తే ఇలాంటి వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు ఉండదనేది నా ఆలోచన. అంతకంటే లేదు. అట్లా తాడేపల్లిగూడెం ఉంది, ఆయన బొలిశెట్టి సత్య శ్రీనివాస్ గారు అక్కడ మొత్తం ప్లాట్ఫారం రెడీ చేసుకున్నాడు, బోల్ డబ్బులు ఖర్చు పెట్టుకున్నాడు. ఈ కరోనా టైంలో కూడా చాలా సేవా కార్యక్రమం
ఇంకా టైం ఉంది కాబట్టి మీరు ఇదంతా నేతలందరూ కూర్చొని డిస్కస్ చేసుకుని దీన్ని మీరు అధినేతకి చెప్తే మీ అధినేత మళ్ళీ చంద్రబాబు గారితో మాట్లాడుకోవడానికి ఆస్కారం ఉండేది కదా.
జరుగుతాయి, అన్నీ జరుగుతున్నాయి.
ఇవన్నీ బయటికి రాకుండా చేసుకోవాల్సిన పనులు.
అంటే ఏమవుతుందంటే ఎంత సోషల్ మీడియా వచ్చిన తర్వాత అంతా ఏడ ఏడన్నా ఒక చిన్న ఇద్దరు అయితే దీన్ని వైసీపీ వాళ్ళు ఏం చేస్తున్నారంటే బయటికి లాగి ఎవరో ఒకరు రెచ్చగొడుతుంటే వీళ్ళు బయటకు వచ్చి మాట్లాడేదే కానీ రియల్గా జనసేన పార్టీలో ఉన్నవాళ్ళు ఎవరు కూడా కాపుల్లో ముఖ్యంగా పెద్దరికం పా పెద్దన్న పాత్ర వహించేవాళ్ళు, పెద్దరికం ఉన్నవాళ్ళు ఎవరు కూడా దీన్ని ఎవరు ఆక్షే ఆక్షేపణ చేయటం లేదు. ఎందుకంటే బరువు బాధ్యతలు ఆయనకు తెలుసు, ఆయన మీద వదిలేద్దాం ఈసారికి, ఆయన చెప్పాడు నేను భరోసా ఇస్తున్నాను, నా మాట నమ్మండి, ఈ ఒక్కసారి నా మాట వినండి అని. ఇంటానికి ప్రతి ఒక్కళ్ళు ఇవాళ కూడా తొంభై మంది ఎనిమిది మంది వందకి రెడీగానే ఉన్నారు, అదేం చెక్కు చెదరలా. కాకపోతే ఈ టూ పర్సెంట్ ఏమైందంటే వీళ్ళకి ప్రాధాన్యత లేకపోయినందువల్ల ఒకటి.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.